Tollywood ఇండస్ట్రీలో వరుస పాన్ ఇండియా సినిమాలతో మనం ముందుకు వస్తున్నారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత సోలో హీరోగా ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మనం ముందుకొచ్చారు. మొదటి రోజే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకున్న విషయం తెలిసిందే. కానీ దాదాపు అన్ని సెంటర్లో బాగా ఆడలేదని తెలుస్తోంది. నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా వచ్చాయి. మరోవైపు ఈ సినిమాపై ట్రోలింగ్ కూడా జరిగింది. ఇక ఇదిలా ఉండగా తన తదుపరి సినిమాపై అంచనాలు అభిమానులు భారీగా పెంచుకున్నారు. ఆ సినిమా rc sixteen. Buchibabu Sana దర్శకత్వంలో ఈ సినిమా మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇది కూడా ఒక పాన్ ఇండియా సినిమా. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి రామ్ చరణ్ లుక్ ఇదేనంటూ ఒక ఫోటో వైరల్ అవుతోంది నెట్టింట్లో. ఈ ఫోటోపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ స్టార్ హీరో రజనీకాంత్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటన గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాతో తానేంటో నిరూపించుకున్నారు. మగధ సినిమాలో కూడా ఎరగదీశారు రామ్ చరణ్. ఇక లేటెస్ట్గా rc sixteen నుంచి వస్తున్న ఈ లుక్ అయితే అదిరిపోయింది. బుచ్చిబాబు మంచి దర్శకుడు, ఈ సినిమాని ఆద్యంతం ఆకట్టుకునేలా చేస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హీరో రజనీకాంత్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Shankar దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్ సినిమా ఇటీవలే సంక్రాంతికి జనవరి పదిన రిలీజ్ అయ్యి భారీ హిట్ని సొంతం చేసుకుంది.